హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము మొన్న సండే రోజు ఫలక్నామాకి వెళ్ళామన్నమాట. ఎంత పబ్లిక్ ఉన్నారంటే మామూలుగా లేరు అసలు. ఎక్కడ చూసినా పిచ్చి జనం అసలు. మేము వెళ్ళింది 11 వరకు అక్కడ ఉన్నాం. 11 ఓ క్లాక్ వరకే ఇంత జనం ఫుల్ అయిపోయిండ్రు. అసలు దర్శనానికి ఎట్లా వెళ్ళాలి, దర్శనం అవుతుందా కాదా, ఫుల్ టెన్షన్. ఇది మేము వెళ్ళడం సెకండ్ టైం. కానీ అసలు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు పౌర్ణమి రోజు వెళ్ళినాం మేము. అసలు 10 నిమిషాలలో దర్శనం చేసుకొని అమ్మవారిని కళ్ళ నిండా మనస్ఫూర్తిగా చూసినాం. కానీ ఈరోజు అమ్మవారిని చూద్దామన్నా కానీ అస్సలు వీలు లేదు. పోలీస్ వాళ్ళు కానీ, అక్కడున్న గుడి వాళ్ళ ట్రస్ట్ వాళ్ళు కానీ, ఒక పైన ఎక్కి అట్లా ఎంతమంది పోలీసులు ఉన్నారో, ఎంత కంట్రోల్ చేసినా జనం మాత్రం ఆగట్లేదు. ఒక రేంజ్లో ఉన్నారు జనం అయితే. అస్సలు దర్శనం కావడానికి మాకైతే ఒక 3-4 అవుతుంది అనేసి అనుకున్నాం. అయితే మేము ఇది సెకండ్ టైం వెళ్ళడం కాబట్టి పక్కన కొబ్బరికాయలు ప్రసాదాలు అమ్మే వాళ్ళని అడిగితే, అమ్మ మీరు అంత దూరం నుండి వచ్చినారు కదా, మీకన్నా దూరం నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కాకపోతే ఇంకా మీరు అంత భయపడుతున్నారు కాబట్టి బయట నుంచి అమ్మవారిని చూసి దర్శనం చేసుకొని వెళ్ళండి, మొక్కుకొని వెళ్ళండి. ఈరోజు ఆదివారము ప్లస్ ఆషాఢం అమావాస్య అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి ఇంకా ఎప్పుడుండే అమావాస్య కంటే ఈ అమావాస్యకి డబల్ ఉన్నారమ్మ పబ్లిక్ అనేసి అన్నది ఒక ఆంటీ. ఇంకా పోలీస్ వాళ్ళు మాత్రం లేడీస్ జెంట్స్ చాలా కంట్రోల్ చేస్తున్నారు పబ్లిక్ని, అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు. మాకే అసలు మేము మొన్న వచ్చింది అసలు ఫలక్నామాకేనా అన్నట్టు అనిపించింది. సెకండ్ టైంకే ఇంత జనంని చూసినాం. అసలు ఎక్కడ చూడు పబ్లికే కనిపిస్తున్నారు. 2 లైన్స్ ఉన్నాయి, ఒకటి అవుట్ సైడ్ నుండి ఒకటి ఇన్సైడ్ ఇటు నుంచి. ఎక్కడ అసలు ఖాళీ లేదు. చాలా మట్టికి 100లో 25% దర్శనం చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారు. ఆ పక్కన చెట్టు ఉంది కదా మీకు కనిపించేది, ఆ చెట్టు దగ్గర ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ, ముడుపులు కట్టాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే హెల్త్ ఓల్డ్ పర్సన్స్ అంటే ఏజ్ ఎక్కువ అయిపోయిన వాళ్ళు, ఇంకా ఎక్కువసేపు మేము ఎండలో నిల్చోలేము అనుకునే వాళ్ళు, వాళ్ళందరూ ఆ చెట్టు దగ్గర మొక్కుకొని దీపాలు వెలిగించి అక్కడే కొబ్బరికాయలు కొట్టేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు అనమాట దర్శనం చేసుకోకుండా. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు చూడాలి ఖచ్చితంగా అమ్మవారిని, మేము చూడాలనుకుంటున్నాము అన్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. లేడీ కానిస్టేబుల్స్ కూడా చాలా కంట్రోల్ చేస్తున్నారు జనాలని, అస్సలు ఆగట్లేదు.
అయినా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. చాలా కంట్రోల్ చేస్తున్నారు పోలీస్ వాళ్ళు, హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకైతే. కానీ ఇంత పబ్లిక్ని చూడడం నేను ఫస్ట్ టైం, చాలా మంచిగా అనిపించింది. గుడి దగ్గర నుంచి మొదలు పెడితే ఫ్లైఓవర్ కింద నుంచి మెయిన్ రోడ్ వరకు అంతే జనం అట్లనే క్యూలోనే నిలబడి ఉన్నారు. మేము ఇక్కడికి వచ్చినాక ఒక అన్నయ్య హాయ్ చెప్పాలా అన్నయ్య అన్నాడు. అంటే చెప్పండి అన్నయ్య అనేసి అన్నాను. చాలా మంచిగా అనిపించింది. చాలామంది హాయ్ కూడా చెప్పినారు. అంటే ఒకరిద్దరు తెలిసిన వాళ్ళు కూడా అందులోనే ఉన్నారు. చాలా మంచిగా రిసీవ్ అయింది, మంచిగా అనిపించింది మాకైతే. అసలు ఇంత జనం, అసలు అమ్మో ఫలక్‌నుమా కాళీమాత అంటేనే ఇంకా అసలు ఇంకా టర్న్ అయిపోవాలి మనము, అంత జనం ఉన్నారు. మెయిన్ రోడ్కి వచ్చినాక కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్. అయినా పోలీస్ వాళ్ళు మస్తు కంట్రోల్ చేస్తున్నారు ట్రాఫిక్ని. గుడి దగ్గర నుంచి మొదలు పెడితే మినిమం 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ వరకు ఆ క్యూలోనే నిల్చున్నారు. మెయిన్ రోడ్డుకు కూడా క్యూలోనే నిల్చున్నారు. అసలు చాలా ఓపికతో వచ్చినారు అనిపిస్తుంది జనం అయితే. మేమైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయినా.